హలో అండి, ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, పునుగుల్లోకైనా, మైసూర్ బోండాలోకైనా, దేంట్లోకైనా కూడా చాలా రుచిగా ఉండే కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కొలతలతో మీరు కొబ్బరి పచ్చడి చేసినట్లయితే మనం బయట టిఫిన్ సెంటర్లో తినేటప్పుడు కొబ్బరి చట్నీ ఎంత రుచిగా ఉంటుందో అంత రుచిగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కళాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలని ఈ విధంగా కలుపుకుంటూ లోపల నుంచి కూడా పల్లీలు బాగా వేగేటట్టుగా మనం వేయించుకోవాలండి. ఈ పల్లీలు ఎంత బాగా వేగితే మనకి కొబ్బరి పచ్చడి అనేది అంత రుచిగా ఉంటుందన్నమాట. చక్కగా మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ విధంగా వేయించుకోవాలి. కాసేపటికి పల్లీలు బాగా వేగి మనకి పొట్టు అన్నది కొద్దిగా సపరేట్ అవుతుంది, చూస్తున్నారు కదా. పల్లీలు అనేవి బాగా వేగినట్టే. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని సగం మాత్రమే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకుని సగం కట్ చేసుకుని ఇలా ముక్కలు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 7 వరకు పచ్చిమిర్చిని తీసుకుని సగాన్ని కట్ చేసి వేసుకోవాలండి. లేదు అంటే మీరు కారం ఎంతైతే తింటారో దాని ప్రకారంగా వేసుకున్నా సరిపోతుంది పచ్చిమిర్చి అన్నవి. అలానే పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రబ్బలు ఒక 5 వేసుకోవాలి. అలానే ఒక అర ఇంచు అల్లం తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. చిన్నదంటే చిన్న రబ్బ చింతపండు అన్నది వేసుకోవాలి. చింతపండు ఎక్కువగా వేసుకోవద్దు, చట్నీ టేస్ట్ మారిపోతుంది, పులుపు వచ్చేసి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కొంచెం పచ్చిమిర్చి అన్నీ వేగేంత వరకు కూడా మనం వేయించుకోవాలండి. కాసేపటికి చూడండి, పచ్చిమిర్చి ఆనియన్ ముక్కలు కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి. పచ్చిమిర్చి కూడా వేగి కలర్ అన్నది మనకి కాస్త చేంజ్ అయ్యి చూస్తున్నారు కదా, అక్కడక్కడ తెల్లగా. వీటిని కూడా చల్లారి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు పొట్టు తీసేసుకుని ఆ పల్లీలు కూడా వేసుకోవాలండి. అలానే ఒక పావు కప్పు వేపిడి శనగపప్పు వేసుకోవాలి, పావు కప్పు. అలానే ఒక అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మొదటిగా బరగ్గా మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా మనం వేసుకోవాలండి, కాడలతో సహా. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువగా అవసరం లేదు. ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకుని అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పచ్చడిని ఈ కన్సిస్టెన్సీలో మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి అంతా కూడా వేసేసుకుని పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు పలచగా కావాలంటే ఇలా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో దాని ప్రకారంగా మీరు గ్రైండ్ చేసుకుంటే చాలండి. చూడండి, నేనైతే ఇలా జారేటట్టుగా చేసుకున్నాను అనమాట. ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది ఈ చట్నీ ఇలా జారేటట్టుగా ఉంటే.
ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు ఇలా కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్న తర్వాత మరొక టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. అలానే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక 3 వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి కొలతలతో చేయండి, కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. ఇలా పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చళ్ళలో వేసుకోవడమే ఈ పోపు అయితే. పల్లీలు వేయించుకునేటప్పుడు మీరు బాగా వేయించుకోవాలండి, అప్పుడే ఈ పచ్చడి అనేది రుచిగా ఉంటుందన్నమాట. కొద్దిగా ఓపికతో మంటని తగ్గించుకుని పల్లీలను బాగా వేయించుకుని పొట్టు తీసుకోవాలి. చూడండి, పచ్చడి కన్సిస్టెన్సీలో ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.